హాయ్ అందరికీ, నేనే మీ బద్రీరాజు. ఇవాళ మనం మాట్లాడుకోబోయే సినిమా బ్యాడ్ ల్యాండ్స్. ఇది తాజాగా తెలుగు డబ్బుడ్ వర్షన్ గా ఓటీటీలో రిలీజ్ అయింది. ఇది సాధారణమైన క్రైమ్ స్టోరీ కాదు, మనిషి మనసులో దాగి ఉన్న చీకటి క్రూరత్వం గురించి చెబుతుంది. చాలా రియలిస్టిక్ గా రాగా డిస్టర్బ్ చేసే విధంగా తెరకెక్కించారు. ఒక్కసారి చూడడం మొదలు పెడితే మధ్యలో ఆపడం కష్టమే. ఈ మూవీ అనేది ఒక చిన్న టౌన్ లో మొదలవుతుంది. ఒక భయంకరమైన హత్య జరుగుతుంది. ఆ కేసుని ఇన్వెస్టిగేట్ చేయడానికి హీరో పోలీస్ కి ఎంటర్ అవుతాడు. మొదట ఇది సాధారణ కేసులా అనిపించినా కూడా క్రమంగా బయటపడే నిజాలు మాత్రం షాక్ కి గురి చేస్తాయి. ఇక్కడ ప్రతి ఒక్కరి ముఖం వెనుక ఒక రహస్యం ఉంది. బ్యాడ్ ల్యాండ్స్ అంటే చెడిపోయిన నేల కాదు, చెడిపోయిన మనుషులు. సినిమా మొత్తం ఒక రియల్ థ్రిల్ సస్పెన్స్ ఫీల్ తో నడుస్తుంది. క్లైమాక్స్ కి వచ్చేసరికి ఎవరు మంచి వాళ్ళు, ఎవరు చెడ్డ వాళ్ళు అనేది కూడా మనకు అర్థం కాకుండా చేస్తుంది మూవీ అనేది. ఎక్స్ప్రెషన్స్, సైలెంట్ సీన్స్ లో కూడా భయం, బాధ, ఆలోచన అన్ని కనిపిస్తాయి. విలన్ రోల్ కి సరైన ప్రజెన్స్ ఉంది. భయపెట్టడం కాదు, అసలైన క్రూరత్వం చూపించాడు. హీరోయిన్ చిన్న రోల్ లోనే గట్టి ఇంపాక్ట్ ఇచ్చింది. సపోర్టింగ్ క్యారెక్టర్స్ అందరూ నిజమైనట్టుగానే అనిపించారు. ఎక్కడ హై డ్రామా లేదా అతి సీన్స్ లేవు. తెలుగు డబ్బింగ్ కూడా బాగుంది. డైలాగ్స్ సహజంగా వినిపిస్తాయి. సినిమాటోగ్రఫీ టాప్ క్లాస్ లో ఉంది. Dusky shades, natural lighting cinema మొత్తం ఒక డార్క్ రియల్ ఫీల్ ఇస్తుంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ సస్పెన్స్ ని మరింత ఎత్తుకు తీసుకెళ్తుంది. ప్రతి సీన్స్ లో టెన్షన్ పెంచేలా సౌండ్ డిజైన్ ఉంది. ఎడిటింగ్ టైట్ గా ఉంది. ఎక్కడా బోర్ అనిపించదు. డైరెక్టర్ చాలా రియలిస్టిక్ గా ట్రీట్ చేశాడు. కమర్షియల్ ఎలిమెంట్స్ లేకపోయినా కథలో ఉన్న ఎమోషన్ మనల్ని కనెక్ట్ చేస్తుంది. చూస్తుంటే సినిమా కాదు, నిజ జీవితంలో జరుగుతున్నట్టు ఫీల్ అవుతాం. ఈ మూవీ హైలైట్స్ విషయానికి వస్తే hero villain performance, realistic crime story, super background score, dark cinematography, emotional shocking climax. మధ్యలో పేస్ కొంచెం స్లోగా అనిపిస్తుంది. కొన్ని సీన్స్ హెవీగా ఉండడంతో ఫ్యామిలీ ఆడియన్స్ కి కొంచెం ఇంటెన్స్ గా ఫీల్ అవ్వచ్చు. కానీ కంటెంట్ ఎగ్జిక్యూషన్ సూపర్ గా ఉన్నాయి. అంతకన్నా ఎక్కువగా అంచనాలు పెట్టుకోకపోతే బాగానే నచ్చుతుంది మూవీ అనేది. ఓకే, రివ్యూ మీకు ఎలా అనిపించిందో కామెంట్ లో కామెంట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకన్నా బెస్ట్ మూవీస్ కావాలనుకుంటే మన ఇన్స్టాగ్రామ్, టెలిగ్రామ్, వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ అయ్యండి. ప్రతిరోజు మూవీ అప్డేట్స్ వస్తాయి.